నమస్తే, నేను ప్రశాంత్. ప్రకాశం నుండి వైసీపీ నేత తప్పుకుంటున్నట్లయితే కొంచెం వినిపిస్తుంది. ఇంతకీ అతను ఎవరు? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ అనలిస్ట్ ankammarao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, వైసీపీలో మనం చూసినట్లయితే ఒక్కొక్కరు తప్పుకుంటున్నట్లయితే మనం చూస్తూ ఉన్నాము. అయితే ఇప్పుడు మళ్ళీ ప్రకాశం నుండి ఒకరు తప్పుకుంటున్నట్లయితే వినిపిస్తుంది. నిజంగానే తప్పుకుంటున్నారా?
అంటే నిజంగా తప్పుకుంటున్నారా తప్పిస్తున్నారా అనే ఆలోచన కనపడతా ఉంది ఇప్పుడు చూడబోతే. ఎందుకంటే అధికారంలో ఉండంగా వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళకే గుదిబండగా తయారై ఈరోజు అధికారం నుంచి దూరం చేశారు. ఇసుక కావచ్చు, మద్యం కావచ్చు, గనులు కావచ్చు, అలాగే పరిపాలనా పరంగా కావచ్చు, దాడులు కావచ్చు, దోపిడీలు కావచ్చు, హత్యలు కావచ్చు, ఉద్యోగస్తుల వేధింపులు కావచ్చు, అంగన్వాడీ టీచర్ల వేధింపులు కావచ్చు, ఇవన్నీ కూడా, అలాగే రైతులు కావచ్చు, అమరావతిని నిర్వీర్యం చేయాలనే తలంపు కావచ్చు, పోలవరాన్ని పడకనేసిన విధానం కావచ్చు, పరిశ్రమలను వెళ్ళగొట్టిన విధానం కావచ్చు, నిరుద్యోగులకు అవకాశం లేకుండా పరిశ్రమలు తీసుకురాకపోవడం కావచ్చు, ఇవన్నీ కూడా గమనించిన తర్వాత ప్రభుత్వానికి 151 స్థానాలు ఇచ్చిన ప్రభుత్వం 11 స్థానాలకు పడిపోవడం అంటే వాళ్ళ ఎంత దారుణంగా ప్రజలని మోసం చేశారో, ప్రజలు ఎంత వాళ్ళ మీద ఎంత కోపంతో ఈ ఫలితాలు ఇచ్చారో మనకు అర్థమైపోతూ ఉంది. ఈ పరిస్థితుల్లో దీనికి కారకులైనటువంటి చాలామంది, ఆ రోజు దాడులు ప్రోత్సహించిన వాళ్ళు, దాడులు చేయించిన వాళ్ళు, దోపిడీలు చేసిన వాళ్ళు, తన మార్గానికి అడ్డు వస్తుంటే చంపేయించిన వాళ్ళు, ఇష్టారీతిగా చేసిన వాళ్ళు, మరి నేను చెప్పినట్టు ఇసుక కావచ్చు, మద్యం కావచ్చు, గనులు కావచ్చు, దోచుకున్న వాళ్ళు, ఈరోజు ఈ ప్రజలు ఇంతగా వాళ్ళని తిరస్కరించిన తర్వాత అధికార కూటమికి ఇప్పుడు 164 స్థానాలు ఉన్న తర్వాత 175 స్థానాల్లో 11 స్థానాలకి వీళ్ళు పరిమితం అయిపోయిన తర్వాత వాళ్ళు కనుక విచారణ మొదలుపెట్టి, ఈ కూటమి ప్రభుత్వం వీళ్ళ మీద విచారణ మొదలుపెట్టేసి దాని మీద విచారణ జరిపి కనుక ముందుకు తీసుకెళ్తే ఇవన్నీ ఉదంతాలన్నీ బయటకు వస్తే వాళ్ళ మెడకే కదా చుట్టుకునేది. అందుకని తెలివిగా వాళ్ళని ఒక్కొక్కళ్ళని పంపిస్తున్నారేమో అనే అభిప్రాయం కూడా కలుగుతూ ఉంది. ఇప్పుడు ఆ వచ్చిన వాళ్ళందరూ అంతకుముందు ఆ ప్రభుత్వం చేసే తప్పుల్ని గొంతెత్తి మాట్లాడిన వాళ్ళు కాదు, వాళ్ళు ప్రజల కోసం పోరాడిన వాళ్ళు కాదు, ప్రజా సమస్యలు తీర్చిన వాళ్ళు కాదు, వాళ్ళ నియోజకవర్గాలు అభివృద్ధి చేసిన వాళ్ళు కాదు, వాళ్ళ మీద ఎలాంటి మరకలు లేనటువంటి వాళ్ళు కాదు. మరి అలాంటి వాళ్ళు పార్టీలో ఉంటే ఏంటి, బయటికి వెళ్తే ఏంటి? వీళ్ళు అవతలకి వెళ్ళిన వల్ల అవతల పార్టీకి వనగూరే ప్రయోజనాలు అంటే ఏమైనా ఉన్నాయా?
అవును.
లేవు. కాకపోతే వాళ్ళు కూడా ఏమంటున్నారంటే ఆ పార్టీ అసలు లేదని చెప్పుకోవడం కోసం వాళ్ళు మలినమైన వాళ్ళని కూడా వాళ్ళు తీసుకుంటున్నారు, వాళ్ళు మలినమైపోతున్నారు.
ఇది గమనించుకోవట్లే వాళ్ళు. కాబట్టి ఈ విషయంలో కూటమి పెద్దలు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పుడు ముఖ్యమైన వాళ్ళు, అతనికి కావాల్సిన వాళ్ళే, అతనితో కలిసి ప్రయాణం చేసిన వాళ్ళు, అతని కోసం ఏమైనా చేద్దామని చెప్పని తెగించిన వాళ్ళు, కుటుంబ సభ్యుడైనటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి, ఆయనతో పాటు 16 నెలలు కారాగారవాసం చేసి వచ్చినటువంటి మోపిదేవి వెంకటరమణ గారు కావచ్చు, లేదంటే సామినేని ఉదయభాను కావచ్చు, వాళ్ళందరూ కూడా ఆయనకి చాలా ముఖ్యమైన వాళ్ళే కదా. మరి వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు. అలాగే ఆయన తర్వాత జగన్మోహన్ రెడ్డి తర్వాత ఎవరు అంటే విజయసాయిరెడ్డి కనపడేవాడు అధికారం రాకముందు. అధికారం వచ్చిన తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి రావచ్చు, అంతకుముందు అయితే విజయసాయిరెడ్డి కనపడేవాడు కదా. మళ్ళీ అంటే అలాంటి విజయసాయిరెడ్డి బయటికి వెళ్ళిపోయాడు.
అవును.
మిగిలిన నాయకులందరూ తలా ఓ దారి చూసుకుంటూ ఉన్నారు చాలా వరకు. రేపొద్దున మళ్ళీ కొంచెం బలం పుంజుకుంటే ఆ కూటమి విఫలమైతే, విఫలం ఎప్పుడైద్ది? వీళ్ళ మీద చర్యలు తీసుకోపోతే, వీళ్ళ ఇలా అవినీతిని నిరూపించలేకపోతే. అట్లాగే ఇప్పుడు అధికార పక్షం అంటే అధికార కూటమిలో ఏదో పార్టీలో చేరారనుకోండి, ఏదో నయానో భయానో బతిలాడుకొని వాళ్ళ మీద ఉన్న అభియోగాలన్నీ తప్పించుకుంటా వెళ్ళిపోయారనుకోండి, ప్రజల్లో నిస్సందేహంగా వీళ్ళ మీద అపనమ్మకం ఏర్పడుతుంది, వీళ్ళ మీద కోపం కూడా ఉంటారు, అసమ్మతి వస్తుంది. దాన్ని రేపు పొద్దున వాళ్ళ చేతిలో ఉన్న బ్రహ్మాస్త్రమైనటువంటి ఓటు అనే ఆయుధం ద్వారా చూపించుకోవచ్చు.
అవును.
అప్పుడు అంతిమంగా లబ్ధి పొందేది ఎవరు? జగన్మోహన్ రెడ్డే కదా. అది వాళ్ళ ఆలోచన ఎందుకని కాకూడదు? ఆ విధంగా వాళ్ళే పంపిస్తున్నారని భావించాలి కదా. ఎందుకంటే ఆయనకు ఆత్మ విజయసాయిరెడ్డి. మరి విజయసాయిరెడ్డి అనే వ్యక్తి నిజంగా దూరంగా జరిగిన తప్పులన్నీ చెబితే ఇబ్బంది పడేది జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి సంబంధించిన వాళ్ళే కదా.
అవును.
మరి అన్నప్పుడు అతను అట్లా ఎందుకు రాజీనామా చేస్తాడు, ఎందుకు పార్టీగా దూరంగా ఉంటాడు? ఇది కూడా ప్రజలు ఆలోచించుకోవాలి. అంటే ఇది ఒక పద్ధతి ప్రకారం కావాలని చేసుకుంటూ వెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డి మీద వీళ్ళకేమీ ప్రేమ తగ్గలేదు, కోపం రాలేదు, ఇది గమనించుకోవాలి. కావాలని వాళ్ళ మీద ఉన్నటువంటి అభియోగాలను తప్పించుకోవడం కోసం ఈ పార్టీ పంచన చేరితే ఈ అభియోగాలన్నీ బయటికి రాకుండా వాళ్ళకి శిక్షలు పడకుండా ఉంటాయి. కాబట్టి రేపొద్దు నేను అన్నట్టు నిజంగానే కూటమికి అనుకూలంగా ఉంటే రేపొద్దున వాళ్ళు ఏదో విధంగా ఏదో నామినేట్ పోస్టులు సంపాదించుకుంటారు. కాదనుకోండి మళ్ళీ ఇటే వచ్చేస్తారు. వీళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎటు చేర్చుకుంటాడుగా, వాళ్ళకి కావాల్సింది కూడా అదే కదా. చూసారా నా బలం పెరిగింది, నా దగ్గరకు వచ్చారు, మీరు బలహీన పడుతున్నారంటారు, ప్రజలను కూడా నమ్మిస్తారు. అలాంటి ఎత్తుగడలో భాగంగానే ఇలాంటి చర్యలు చేస్తున్నారని అయితే నేనైతే భావిస్తున్నాను. అంత తప్ప వీళ్ళేదో జగన్మోహన్ రెడ్డి మీద కోపంతో ఆ ప్రభుత్వం చేసిన తప్పులను ఒప్పుకొని మేము తప్పు పలానా వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే పలానా వాళ్ళు ఈ తప్పులు చేశారా, మా ప్రభుత్వం ఈ తప్పులు చేసింది, ప్రజలకి అన్యాయం చేసింది, కాబట్టి దానికి నిరసనగా మేము ఇటు వచ్చేసాం అని ఎవరు చెప్పట్లేదు కదా.
అవును.
అలా చెప్పినప్పుడు రాజధాని అంశం చాలా ముఖ్యమైంది, దాన్ని కావాలని జగన్మోహన్ రెడ్డి అలా చేశాడు, మేము చెప్పినా కూడా వినలేదు అని ఎవరు చెప్పట్లేదు కదా. పోలవరం మనకి మన రాష్ట్రానికి జీవనాడి, మరి దాన్ని ఇట్లా ఎండబెట్టొద్దని చెప్పని మేము చెప్పాము, వినలేదని అయితే ఎవరు చెప్పట్లేదు కదా. పరిశ్రమలు ఆ రోజు తీసుకొచ్చారు, దాన్ని కొనసాగిద్దాము, మన ఉండ పరిశ్రమలు ఎందుకు బయటకు పంపిస్తున్నారు అని మేము అడిగాము, దానికి ఆయన కాదు ఇట్లానే అన్నాడు, అందుకని మేము బయటకు వచ్చామని అయితే వాళ్ళు చెప్పట్లేదు కదా. ఇవన్నీ చెప్పినప్పుడు ఆ రోజు మేము పలానా దాంట్లో ఇట్లా ప్రశ్నించాము, దానికి ఆయన వినలేదు కాబట్టి ఒకవేళ ఆయన చూసి బయట కొద్దీ మేము ఉన్నాము, ఇప్పుడు అధికారంలో లేడు కాబట్టి మళ్ళీ అధికారంలో రాడు కాబట్టి మేము బయటకు వచ్చామని చెప్పిన వాళ్ళు చెప్పినా కూడా ఈరోజు ఒక అర్థం పరమార్థం అనేది ఉండేది. అవేమీ లేనప్పుడు అలాంటి నాయకుల వల్ల ఈ పార్టీలు చేర్చుకుంటే, ఇప్పుడు కూటమిలో ఉన్న నాయకులు తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది, జనసేన పార్టీ 21కి 21 స్థానాలు గెలిచింది, 2 లోక్సభ స్థానాలు గెలిచింది, 21 శాసనసభ స్థానాలు గెలిచింది. భారతీయ జనతా పార్టీ కూడా అనూహ్యంగా 10 స్థానాలు తీసుకుంటే 8 శాసనసభ స్థానాలు వచ్చినాయి, 6 లోక్సభ స్థానాల్లో 3 వచ్చినాయి. వీళ్ళు బలంగా ఉన్నారు. ఇప్పుడు మామూలుగా సహజంగానే భారతీయ జనతా పార్టీయో లేకపోతే జనసేన పార్టీయో తను బలపడాలని కోరుకోవడంలో తప్పు లేదు. ఎందుకంటే ఏ పార్టీ కానీ అంతిమంగా ముఖ్యమంత్రి పదవి పీఠమే వాళ్ళకి ముఖ్యం, భారతీయ జనతా పార్టీ దేశ ప్రధానే వాళ్ళకి ముఖ్యం. కాబట్టి వాళ్ళ బలాన్ని పెంచుకునేంత వరకు భాగస్వాములతో కలిసే ఉంటారు. కాబట్టి వాళ్ళ బలం పెంచుకోవాలనుకోవడంలో తప్పు లేదు, చేర్పులు కూడా చేర్చుకోవడంలో కూడా తప్పు లేదు. కానీ ఆ చేర్పుల వల్ల పార్టీకి ఏమైనా మంచి పేరు వస్తుందా, వచ్చే వ్యక్తులు మంచివాళ్ళ, అది చూడట్లేదు కదా. అలాంటప్పుడు దానికి మసకబారిద్దే తప్ప దాని వెలుగులు ప్రజలకి ఏదో దగదగా వెలిగిపోతుందని చెప్పిన ఆలోచన అయితే రాదు కదా.
అవును.
అలాగే జనసేన పార్టీ కూడా ప్రశ్నించడానికే వచ్చింది, ప్రశ్నిస్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు, స్పందిస్తున్నాడు సమస్యల మీద. కానీ చేరికలు కూడా ఒకసారి చూసుకోవాల్సిన పరిస్థితి. అలాగే తెలుగుదేశం పార్టీ ఈరోజు మిమ్మల్ని ఎందుకు గెలిపించారు, ఈ స్థాయిలో ఎందుకు కూర్చోబెట్టారు మరి అన్నప్పుడు మీరు మీ దగ్గరకు వచ్చే చేరికలు ఎలా ఉంటున్నాయి, ఎలాంటి వాళ్ళు చేర్చుకుంటున్నారు, ఈ విషయంలో కొంచెం తక్కువ మందిని చేర్చుకున్న దాంట్లో తెలుగుదేశం పార్టీ కనపడతా ఉంది. అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఈరోజు పార్టీలు చేర్పులు ఒక్కటే గొప్ప కాదు, వీళ్ళు వెళ్ళిపోతున్నారంటే నిస్సందేహంగా వాళ్ళు ప్రణాళికబద్ధంగా వెళ్ళిపోతున్నారు. మరి వీళ్ళు కూడా ప్రణాళికబద్ధంగా తీసుకుంటున్నారని భావించాల్సి వస్తుంది మనం. ఎందుకంటే ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డిని ప్రతిపక్ష నేతగా 67 స్థానాలు, ముఖ్యమంత్రిగా 151 స్థానాలు ఇచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏమీ పట్టించుకోరు, అవినీతి గురించి పట్టించుకోరు, దోపిడీలు చేసిన వాళ్ళ గురించి పట్టించుకోరు అనే భావనలో ఉన్నారు. కాబట్టి మనం ఎలాంటి వాళ్ళైనా చేర్చుకున్నా పర్లేదనే సందేశం మాత్రం జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు కాబట్టి వీళ్ళు చేర్పించుకుంటున్నారని అయితే నేను భావిస్తున్నాను.
Thank you sir.
Thank you.